ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థులు విజయం సాధించడంతో టిడిపి శ్రేణులు స్వీట్లు పంచుతూ సంబరాలు చేసుకుంటున్నారు. ఈ రోజు కొడుమూరు నియోజకవర్గం టిడిపి అభ్యర్థి బొగ్గుల దస్తగిరి విజయం సాధించడంతో కొడుమూరు మాజీ ఎమ్మెల్యే స్వర్గీయ శిఖామణి పెద్ద కుమారుడు మణిబాబు తన కార్యకర్తలను సంబరాల్లో మునిగి తేలారు.
అన్నా, నువ్వు ఒకటోటి పంచండి. అనండి. ఓకే, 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 బాగుంది. అన్న, అన్న, అందరూ అనండి. ఒక్క నిమిషం ఉండండి, ఉండండి, ఒక్క నిమిషం ఉండండి, ఉండండి, తినదు. ఒక్క నిమిషం ఉండండి, ఉండండి. ఆ భాస్కర్ బాబాకి ఇచ్చిరామన్నా. మాట్లాడా?
వాడు మాట్లాడాడు.
పడేది, కళ్ళు పడేది, గౌడు, పడేది, పడేది, ఆడ ఒక పక్క పెట్టు గౌడు, ఆడ ఒకట్లా పెట్టు. ఒక్క నిమిషం. ఈయనకు పెట్టు, ఈయనకు ఒకటి పెట్టు, ఈయనకి.
చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం ప్రవేశపెట్టిన మహిళలకు ఉచిత బస్సు సౌకర్యాన్ని, సంవత్సరానికి మూడు సిలిండర్లు, చిన్నపిల్లలకు అందరికీ అతడు భగవంతుడు అతనికి ఆయురారోగ్యాలు కలగజేసి అందరికీ మేలు చేయాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. లో ప్రజలందరూ ఈ రాష్ట్రానికి సైకో పోయి సైకిల్ రావాలని ప్రజలు తండోపతండాలుగా విరివిగా ఓటేసి ఈరోజు లాస్ట్కు జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా లేకుండా చేసిన ఘనత మన AP రాష్ట్ర ప్రజల వాళ్ళందరికీ శిరస్సు వహించి నమస్కరిస్తున్నాను. ప్రతి అన్ని వర్గాల వారికి, ఆడపడుచులు అయితేమి, మహిళలు అయితేమి, యువకులు అయితేమి, వృద్ధులు అయితేమి కట్టుకట్టుకొని ఈరోజు చంద్రబాబు నాయకత్వాన్ని సమర్థించినారు. అలాగే కోడుమూరు నియోజకవర్గంలో విష్ణువర్ధన్ రెడ్డి నాయకత్వాన్ని ప్రజలందరూ ఏకధాటిగా శాసించినాడు విష్ణువర్ధన్ రెడ్డికి. విష్ణువర్ధన్ రెడ్డికి సందర్భంగా మనస్ఫూర్తిగా అతనికి నమస్కరించి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించే, ముఖ్యంగా మన మునగలపాడు గ్రామ ప్రజలు కూడా అత్యంత మెజార్టీ తెచ్చినందుకు తెలుగుదేశం ప్రభుత్వానికి వాళ్ళు కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నారు.